తెలంగాణ SSC 2025 ఫలితాల్లో భాష్యం విద్యార్థులు విజయభేరి మోగించారు. హైదరాబాద్ భాష్యంలో చదువుతున్న విద్యార్థి సూర్య ఋషి 600 మార్కులకు 593 సాధించి టాపర్గా నిలిచాడు. 8 మంది విద్యార్థులు 590కి పైగా మార్కులు సాధించారని, 103 మంది 580కి మార్కులు, 708 మంది 550కి పైగా, 1669 మంది 500కు పైగా మార్కులు సాధించారని భాష్య విద్యా సంస్థల ప్రతినిధి శిరీష తెలిపారు. విద్యార్థుల చైర్మన్ భాష్యం రామకృష్ణ అభినందించారు.
ఈరోజు విడుదలైన తెలంగాణ SSC 2025 ఫలితాల్లో భాష్యం విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభని కనబరిచారు. బి సూర్య ఋషి 600కి 593 మార్కులు సాధించాడు. జె ఆదిత్య 592, ఎన్ లాస్యశ్రీ 592, ఈ రక్షిత్ 591, ఆర్ కిరణ్ కుమార్ 591, పి ఉత్కర్ష్ రెడ్డి 591, why Namrata Sai 590, P Balu 590, K Abhigna 590 మార్కులు సాధించారు. 500కి 90 ఆ పైగా సాధించిన విద్యార్థులు 9 మంది ఉన్నారు. 580 ఆ పైగా మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులు 103 మంది ఉన్నారు. 570 ఆ పైగా సాధించిన విద్యార్థులు 278. ఈ విద్యార్థులు ఇంత అత్యుత్తమ మార్కులు సాధించడానికి విద్యార్థుల యొక్క శ్రమ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క టీచింగ్ బోధనా విధానాల వల్ల ఈ రిజల్ట్ సాధ్యపడింది.